అనేక విషయాలు చూస్తుంటాము. దేవాలయానికి వెళ్ళామంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన మనసు భగవంతుని మీద, పరమేశ్వరుడి మీద, అమ్మవారి మీద ఉంటుంది. తరువాత మనం అంతా సంచారం చేస్తుంటాము, మనమంతా సంచార జీవులము. తరువాత మన నిత్య జీవితంలో మనకు ధర్మార్థ కామ మోక్షములు అన్నారు పెద్దలు. ధర్మము, అర్థము, కామము, మోక్షము. ధర్మం అంటే మనం సంపాదించే సంపాదన కూడా ధర్మంగా ఉండాలి. అధర్మంగా కానీ, ఒకరిని మోసం చేయడం కానీ, వారి యొక్క ధనాన్ని మనము సామధాన దండోపాయంగా కానీ మనం హరించకూడదు. అది కూడా మహాపాపమేను. దానివల్ల కూడా మనకు పాప కార్యక్రమాలు వస్తుంటాయి. మొత్తం మీద భగవన్నామస్మరణ కొంత మనకు ఉపయోగపడుతుంది. తర్వాత అర్థం అంటాము. మనం సంపాదించే ధనము కూడా అర్థంగా ఉండాలి, మనం ధర్మంగా ఉండాలి. ధర్మం అంటే మనము రోజు అబద్ధాలు చెప్పరాదు, దైవధ్యానం చేస్తుండాలి, ఒకరికి అపకారం చేయరాదు, మోసం చేయరాదు. ఇవన్నీ ధర్మకార్యాలు. మనం దానము, ధర్మము ఇవి కూడా చేస్తుండాలి. ఆకలి అయిన వాడికి అన్నం పెట్టాలి, ఆహారం పెట్టాలి. తర్వాత ఏ జీవరాశి కానీ మనం ఆహారం పెడుతుండాలి. మూగజీవులకు కూడా మనం ఆహారం పెడుతుండాలి. తర్వాత అర్థంగా ధనం సంపాదించాలి, అన్యాయంగా ధనం సంపాదన చేయరాదు. తర్వాత కృషి చేయాలి, మనం ధన ధన సంపాదన మనం పాటించాలి, సంపాదించాలి. తర్వాత కామము, కామం కూడా మనము ధర్మంగా కూడా కామంగా కూడా మనము పాటించాలి. అంతేగాని అధర్మంగా కూడా మనము కామక్రోధాలకు లోను కాకూడదు. కామానికి లోనైనామంటే క్రోధం పెరిగిపోతుంది. తర్వాత ఒక ఉదాహరణ, మనం ఒక అమ్మాయిని ప్రేమిస్తాము. మనం ప్రేమించిన అమ్మాయిని ఎవరైనా అయినా వాడు స్వాధీనం చేసుకున్నామంటే మనం చాలా బాధపడతాము. ఎందుకని? మనకు మమకారం వస్తుంది. ఎప్పుడు ఒక వస్తువు మీద మమకారం ఉంటుందో దాన్ని మనం దేనికైనా సరే ప్రాణత్యాగం చేస్తాము. అంటే ఆ వస్తువు పరాయి వాడికి పోకూడదు, అది నా సొంతం అని మనసులో మనము భావిస్తుంటాము. కామం కూడా వివాహపరంగా కూడా మనము ఆచరించి వివాహం చేసుకున్న తర్వాతనే మనం కామాన్ని కూడా మనము పాటించాలి. అది వివాహ దశ అని చెప్పారు పెద్దలు కూడా. మనము ధర్మార్థ కామ మోక్షములు, కామము మోక్షము, ఈ కామించిన వాడు అయిన తర్వాతనే మోక్షానికి పోవాలి. ఇలాంటి దాని విషయంలో కూడా శృంగారం అని కూడా ఉంది. ఈ శృంగారం అంటే మనం చూస్తుంటాము, ప్రతిరోజు కూడా టీవీలో చూస్తుంటాము, ప్రతి వారిలో కూడా సెల్ ఫోన్ ఉంటుంది. వయోభేదం లేకుండా కూడా చిన్నారులు, పెద్దలు, యువకులు, యువతీ యువకులు ఎక్కువగా ఏంటంటే యుక్త వయసులో ఉన్నవారు కూడా ఇవి ఎక్కువగా విశేషంగా కూడా పాటుపడుతుంటారు. ఇప్పుడున్న జనరేషన్లో ఈ కాల ప్రకారం కూడా కలియుగంలో కూడా చిన్న వయసు నుంచి కూడా సుమారుగా బాల్య దశ నుంచే కూడా ఈ కామక్రోధాలు కూడా మనుషులు లోనైతుంటారు. కామం అనేది కూడా కొంత వయసు పర్యాయం ఉంటుంది. సుమారుగా పద్దెనిమిది ఏళ్ళ వయసు నుంచి కూడా మనకు పెద్దలు నిర్ణయించారు. చట్టంలో కూడా పద్దెనిమిది వయసు, ఇరవై ఒక్క సంవత్సరాల వయసు అంటుంటారు. ఇలాంటి వయసు నుంచి కూడా ప్రారంభమవుతుంది. అప్పటి వరకు కూడా మనం కామక్రోధాలు కూడా లోను కాకుండా మనం మనోనిగ్రహంతో కూడా మనం కూడా కొద్దిగా అలాంటి శక్తిని కూడా మనం సంపాదించాలి. తరువాత దానికి కొంత వయసు ఉంటుంది. యాభై సంవత్సరాలు, యాభై ఐదు సంవత్సరాలు దాటినంటే మనం కామక్రోధాలు కూడా చక్కగా అలవాటు చేసుకోకుండా మనం కాలం గడపాలి. తరువాత సంసార చింత అయిపోతుంది. మనం దైవ ధ్యానంలో కాలం గడపాలి. మన ఆయుష్ ఎంతవరకు ఉంటుందో చెప్పలేము. మనం ఎంతవరకు జీవిస్తామో కూడా మనకు తెలియదు. మనం పాప కార్యక్రమాలకే బానిసలు కాకూడదు. దీనివల్ల కూడా కలియుగం కూడా చాలా భ్రష్టు పట్టిపోతుంది. ప్రజల్లో కూడా మార్పు తేవాలి. ఇలాంటివి కూడా మనకు కొంత ధర్మ సందేహాలు ఉన్నాయి, కొంత ధర్మ సిద్ధాంతాలు ఉన్నాయి. ఇవి కూడా మనం కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. నాకు అవసరం లేదని అనుకోకూడదు. ప్రతి ఒక్క యువత కానీ, బాలుడు కానీ, బాలికలు కానీ ఈ యొక్క ఈ లోపభూయిష్టమైన ప్రపంచంలో మనం అందరూ కూడా చక్కగా పాటించాలి. శృంగారం అనే రసం కూడా ఉంటుంది. దానికి కూడా కొన్ని హద్దులు ఉంటాయి. మనం విచ్చలవిడిగా కూడా మనము చేయకూడదు. కొన్ని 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 సినిమాలు చూస్తుంటాము, టీవీలో చూస్తుంటాము. ఇదంతా కూడా నటనా జీవితము. నిత్య జీవితానికి నటనకు చాలా వ్యత్యాసం ఉంటుంది, వెయ్యి రెట్లు తేడా ఉంటుంది. దీన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా మనం పాటించాలి. దాన్ని కూడా మనము హద్దులో ఉండాలి. తరువాత వయసులో కూడా హద్దు మీరి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. కామం వల్ల కూడా దీనివల్ల కూడా మనము మనము అనుకున్న వ్యక్తి దూరమైపోయినా కూడా మనము ఇష్టపడకపోయినా కూడా మనం ఏం చేస్తుంటామంటే ఆగాయిత్యం చేస్తుంటాము. రోజు చూస్తుంటాము, పేపర్లో చూస్తుంటాము, వీడియోలో చూస్తుంటాము, తరువాత టీవీ వార్తల్లో చూస్తుంటాము. ఎన్ని హత్యలు జరిగేది, ఎన్ని ఘోరాలు జరిగేది, ఎన్ని కుటుంబాలు దూరం అయిపోయేది, ఎన్ని సంసారాలు కూడా భద్రమైపోయేది కూడా దీనివల్ల కూడా నష్టాలు ఉంటాయి. కామం వల్ల కూడా క్రోధం పెరిగిపోతుంది. ఈ క్రోధం వల్ల కూడా మానసికంగా జ్ఞానం నశిస్తుంది. జ్ఞానం నశించినప్పుడు మానవుడు పతనమైపోతాడు. ధర్మ కార్యాలయంతో కూడా ఆధ్యాత్మిక పరంగా కూడా మనసు నిలబడు. దీనివల్ల కూడా మనకు విశేష దుష్ఫలితాలు వస్తాయి. ప్రతి మానవుడు కూడా, ప్రతి ఒక్కరు కూడా దీన్ని గ్రహించి అందరూ కూడా హద్దు వరకే ఈ శృంగారసానికి బానిసలయ్యి తరువాత కూడా ధర్మార్థంగా పాటిస్తూ తరువాత కూడా మనము ఆధ్యాత్మిక పరంగా కూడా మనం మనసును లబ్ధం చేయాలి. దానివల్ల కూడా మనము ధర్మార్థ కామ మోక్షాలు కూడా పొంది చివరకు మోక్ష మార్గం అవలంబించాలి. మోక్ష మార్గం అవలంబించాలంటే మనము భగవద్ధ్యానం చేయాలి, దైవ కార్యక్రమాలు చేయాలి, దానాలు ధర్మాలు చేయాలి. పాప కార్యక్రమం మీద మనసు పోకూడదు. అనేక దురభ్యాసాలు కూడా మనం లోను కాకూడదు. అందుకని మనం దైవ చింతన మనల్ని శ్రీరామరక్షలాగా కాపాడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ చెప్పిన విషయాలు గమనించి అందరూ కూడా తప్పనిసరిగా పాటించవలసిందిగా మీ అందరినీ కూడా పెద్దవారు కూడా హృదయపూర్వక నమస్కారాలు, చిన్నారులు కూడా మా ఆశీస్సులు. ఓం సర్వే జన సుఖినో భవంతు.